మహాభారతం ధర్మం విజయించే కథ. మానవత్వం, ధర్మం, న్యాయం, భక్తి, ప్రేమ, ద్వేషం ఈ అన్నిటినీ కలిపి మహాభారతం మన జీవితాలకి మార్గదర్శకమైన గొప్ప ఇతిహాసం. పాండవులు కౌరవుల మధ్య జరిగిన ఈ యుద్ధగాథలో సత్యానికి, ధర్మానికి, ధైర్యానికి నిలువెత్తు ఉదాహరణలు కనిపిస్తాయి. శ్రీకృష్ణుడి గీతోపదేశం, కురుక్షేత్ర సంగ్రామం, కర్ణుడి త్యాగం, భీష్ముని నిష్ఠ ఈ కథలను అనుభవిస్తూ జీవిత సత్యాలను గ్రహించడానికి సిద్ధంగా ఉండండి. ఒకసారి వశిష్ఠముని మనవడు అయిన పరాశముని యమునా నది దాటడానికి వచ్చాడు. అతను వేదాలను పారాయణం చేసినవాడు, మహాతపస్వి, సకల శాస్త్రాలను అవపోస పట్టినవాడు. నదీ తీరాన నిలబడి ఉన్న పరాసంగుని కంటికి యమునా నది మధ్యలో పడవ మీద నిల్చుని ఉన్న ఒక అత్యంత సౌందర్యవతి కనిపించింది. ఆమె పేరే సత్యవతీదేవి. పూర్వం ఒకసారి జాలర్లు చేపలు పట్టడం కోసం సముద్రంలోకి వల విసరగా ఆ వలలో గర్భంతో ఉన్న ఒక పెద్ద చేప చిక్కుకుంది. కానీ అది సాధారణమైన చేప కాదు. బ్రహ్మదేవుడి శాపం వల్ల చేపగా జన్మించిన ఒక దేవకన్య. జాలర్లు ఆ చేపను సముద్రం నుంచి బయటకు తీసి రెండుగా కోశారు. దానితో చేప రూపంలో ఉన్న దేవకన్యకి శాప విమోచనం కలిగి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. కానీ ఆ జాలర్లకు ఆశ్చర్యం కలిగించే విధంగా గర్భంలో ఇద్దరు బిడ్డలు కనిపించారు. జాలర్లు ఆ దేశపు మహారాజు అయిన దాసరరాజుకు ఆ బిడ్డలను అప్పగించారు. ఆ బిడ్డలలోని మగబిడ్డ మత్స్యదేశానికి రాజు అయితే, ఆడబిడ్డ ఆ రాజ్యంలోని ఒక జాలరి పుత్రికగా పెరిగింది. అలా పెరిగి పెద్దయిన బిడ్డే ఈ సత్యవతీదేవి. పరాసంగుడు సత్యవతీదేవి అందానికి ఆకర్షితుడై తనతో సంగమించమని అడిగాడు. అప్పుడు మీ మాట కాదంటే శాపమిస్తాడేమోనని భయపడ్డ సత్యవతీదేవి, మహాత్మా, నేను చేపలు పట్టుకునేదానిని, నా ఒళ్ళంతా చేపల కంపు, అది మీరు భరించలేరు. అలాగే నా కన్యత్వాన్ని పోగొట్టుకుని నా తండ్రికి నా మొహం ఎలా చూపించగలను? అప్పుడు పరాసంగుడు ఆమె వంటి నుంచి వస్తున్న చేపల వాసనని పోగొట్టి ఆమె శరీరం నుంచి యోజన దూరం వరకు సుగంధ పరిమళాలు వెదజల్లేలా చేశాడు. అందుకే ఆమెను యోజన గంధి అని కూడా అంటారు. అలాగే కన్యరికం కూడా చెడకుండా వరమిస్తాను అన్నాడు.
అప్పుడు సత్యవతీదేవి, ఇది పట్టపగలు, ఎవరైనా చూస్తే అని అంది. పరాసంగుడు తన మహిమతో, తన మంత్రశక్తితో మేఘాలని సూర్యుడికి అడ్డగించి లోకాన్ని చీకటిమయం చేశాడు. దానితో చేసేదేమీ లేక పరాసంగుడు చెప్పిన దానికి అంగీకరించింది. వారిద్దరి కలయిక వల్ల సత్యవతీదేవికి వ్యాసుడు జన్మించాడు. ఆశ్చర్యం కలిగించే విధంగా వ్యాసుడు పుట్టగానే పెద్దవాడయ్యి తన తల్లికి నమస్కరించి, మీకు ఎప్పుడైనా నాతో అవసరం వచ్చినట్లయితే నన్ను తలుచుకోండి, నన్ను తలుచుకున్న వెంటనే నేను మీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి తపస్సు చేసుకోవడం కోసం అడవులకు వెళ్ళిపోయాడు. తీవ్ర తపస్సు చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాడు. ఒక్కటిగా ఉన్న వేదాలను విభజించి వేదవ్యాసుడయ్యాడు. తర్వాత బ్రహ్మ ఆజ్ఞతో అష్టాదశ పురాణాలను, నీతి శాస్త్రాలను, ధర్మశాస్త్రాలను రచించాడు. ఆ తరువాత వ్యాసుడు ఒక మహాకావ్యాన్ని రాయాలి అని అనుకున్నాడు. అది ఎలా ఉండాలి అంటే ఇంతకు ముందు జరగనిది, ఇక ముందు జరగబోనిది అయి ఉండాలి. సమస్త విశ్వానికి అది మార్గనిర్దేశం కావాలి. మానవాళికి మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి మధ్య తేడాను తెలుసుకునే జ్ఞానాన్ని అందివ్వాలి అనుకొని మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణ మహాత్ముడు మానవాళికి అందించిన పంచమ వేదమే ఈ మహాభారతం. మహాభారతంలోని ప్రతి పాత్ర మన నిత్య జీవితంలోని ప్రతి ఒక్కరి స్వభావాలే. మహాభారతంలోని పూర్తిగా అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరికినట్లే. మనసులోని అంధకారాన్ని పోగొట్టి మనల్ని మంచివైపు అడుగులు వేసేలా చేస్తుంది. అన్నాదమ్ముల మధ్య బంధాన్ని, భార్యాభర్తల మధ్య సంబంధాన్ని తెలియచేస్తుంది. తల్లిదండ్రులకు పిల్లల్ని ఎలా పెంచాలో తెలియజేస్తుంది. పిల్లలకు తల్లిదండ్రుల్ని ఎలా సేవించాలో తెలియజేస్తుంది. చిన్న పెద్ద, కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన గొప్ప చరిత్ర ఈ మహాభారతం. ఎందుకంటే ఇది మహాగ్రంథం కాదు, ఒక నిత్య జీవిత మార్గనిర్దేశం. స్నేహబంధం అంటే ఎలా ఉండాలో మనకు చూపిస్తుంది. అదే స్నేహం తప్పుడు వాళ్ళతో చేస్తే మన జీవితం ఎలా నాశనం అవుతుందో కూడా చూపిస్తుంది. ఇచ్చిన మాట కోసం తమ జీవితాలను సైతం త్యాగం చేసిన ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఇక్కడ కనిపిస్తారు. మరణం ముందుందని తెలిసినా వెనుతిరగకుండా ధైర్యంగా ముందుకు వేసే అడుగులో వీరత్వాన్ని చూపిస్తారు.
మహాభారతంలో కూడా కొన్ని తప్పులు ఉండవచ్చు, కానీ మనందరం తెలుసుకోవలసింది ఒకటే: ఏ గ్రంథం నుంచి అయినా మంచిని తీసుకొని చెడును వదిలిపెట్టడమే. ఇది కేవలం కథ కాదు, ఇది సమస్త భూలోకాన్ని మార్చిన ఘట్టం. దేవతలు, మానవులు, రాక్షసులు అందరి జీవితాలను ప్రభావితం చేసిన యుద్ధం. ధర్మం, అధర్మం, మంచి చెడుల మధ్య నడిచిన గొప్ప కథ ఇదే మహాభారతం. దేవతల చేత నిర్ణయించబడి మానవుల చేత నడిపించబడ్డ యుద్ధం. పాండవులు కౌరవుల మధ్య యుద్ధమే కాదు, ధర్మం అధర్మం మధ్య జరిగిన మారణ హోమం. ఈ కథను విన్నవారు పాపవిముక్తులవుతారు. మరి తెలుసుకోవాలనుందా?